బాగా కూర్చున్నా, బాగా కూర్చో, గుడ్డ బాగా.
ఉమ్, ఉమ్, బాగా కూర్చోందిలే. ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
ఐదు మంది ఉంటాము.
ఐదు మంది ఉంటారా? ఏంది ఈ అమ్మాయి నడవలేదా?
ఆహా.
నడవలేదమ్మా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు పాలం.
పోలమ్మ. మీకు ఆధార్ కార్డు ఉందా? మీకు లేదు. అట్లా నడిపిస్తేనే నడుస్తుందమ్మా.
అంతే, నడవదు.
ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ అమ్మాయికి?
నాకు ఎన్ని సంవత్సరాలు? ఒక ఐదు నెలల నుంచి.
ఐదు నెలలు నుంచి
ఐదు నెలల నుంచేనా? ఏమో ఏమైంది ఏమైంది ఈ అమ్మాయికి?
ఏమైందో అసలు అర్థం బాగాలేకుండా వచ్చేసింది.
బాగా లేకుండా వచ్చింది.
ముందు బాగుండింది,
అప్పుడు బాగానే ఉంది.
ఏం బాగాలేకుండా వచ్చింది అమ్మాయికి?
ఏమో నాకు అర్థం చూపించాము, చూపించిన కడుపులో ఇదో రక్తం లేదంట.
చూపించాల హాస్పిటల్లో? ఉమ్, ఏం చెప్పారు వాళ్ళు డాక్టర్? ఉమ్, రక్తం లేక అట్లా అయిపోయిందంట.
రక్తం లేక శక్తి లేక శక్తి లేదంట
ఉమ్.
ఆయన చెప్పిన
సార్.
మీకేం కావాలి? ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఆధార్ కార్డులు లేవు మాకు. అమ్మాయికి అమ్మాయికి అమ్మాయి ఈ అమ్మాయికి ఆధార్ కార్డులు లేవు.
ఎవరెవరికి లేదు? మీకు?
నాకు లేవు, మా ఆడవాళ్ళకి నాకు లేదు,
నీకు కూడా లేదు, మీ ఆడవాళ్ళకే ఉంది. ఈ ఈ చిన్న అమ్మాయికి ఉంది.
నాకు లేదు.
ఉమ్. ఇప్పుడు మీకేం సహాయం కావాలి?
ఏం చేస్తాం, మాకు ఆధార్ కార్డు లేదు. ఏదో కొడుకుని తినే పడుకుని తినేవాళ్ళు,
మీరు ఏం పని చేస్తుంటారు?
డబ్బాలు ఏరుకునే వాళ్ళు
డబ్బాలు ఏరుకుంటారు. డబ్బాలు ఏరుకొని వీళ్ళ మీ అమ్మాయిని వాళ్ళని చూస్తున్నారు.
చూసుకుంటున్నాను. నేను చూసుకుంటున్నా ఈ అమ్మాయిని, ఆ అమ్మాయి నేను చూసుకుంటున్నా.
ఉమ్. ఏం పేరు మీ పేరు?
నా పేరు శనయ్య,
సేనయ్య. అమ్మాయి పేరు?
అమ్మాయి పేరు పొలమ్మ,
వాళ్ళ ఇంటి పేరు?
ఇంటి పేరు ఈగ.
ఈగోడు.
ఈగ.